Hi viewers, నేను మీ dr m.z.a Askary. నా ప్రాక్టీస్ వచ్చేసి నాంపల్లి హైదరాబాద్లో ఉంటుందండి. ఇవాళ నా టాపిక్ వచ్చేసి చాలామంది చాలాసార్లు చెప్పాక కూడా ఒకటే ఒకటే విషయం మాటి మాటి అడుగుతున్నారు, సార్ మాకు సెక్స్ టైమింగ్ ఎంత ఉండాలి, ఎంతసేపు సెక్స్ చేయగలగాలి? ఏం లేదమ్మా, ఒకటే గడియారం పక్కన పెట్టండి. ఫస్ట్ మీ పార్ట్నర్ తృప్తి పడిందా లేదా అని చూసుకోండి. ఆమె ఒక నిమిషంలో తృప్తి పడింది అనుకోండి, ఓకే ఆ టైం చాలు. ఆమె ఐదు నిమిషాల్లో తృప్తి పడింది అనుకోండి, టైం చాలు. ఒకవేళ ఆమె ఐదు నిమిషాలకి ఎక్కువ పడుతుంది అనుకోండి, అప్పుడు మనకు టైం అవసరం పడుతుంది. కొనసాగించాలంటే అంగంలో గట్టితనం ఉండాలి, మీకు టైమింగ్ కూడా రావాలి. ఈ మధ్యకాలంలో టైమింగ్ చాలా తగ్గిపోతుంది. స్టార్ట్ అవుతుండగానే వీర్యం బయటికి రావడం జరుగుతుంది. కొందరికైతే కౌగిలించుకుండగానే భార్య భార్య కౌగిలించుకుంటప్పుడే వీర్యం బయటికి రావడం జరుగుతుంది. యాక్చువల్గా ఇది రావడానికి ముఖ్య కారణాలు ఏంటంటే టీనేజ్, అంటే టీన్ అంటే థర్టీన్ టు నైన్టీన్ ఈ ఏజ్లో తెలిసి తెలియక మనం హస్తప్రయోగం చేసుకుంటుంటాం. తొందర తొందరగా వీర్యం తీసేద్దాం, సుఖపడదాం, ప్లెజర్ పొందుదాం, లేదా ఎవరైనా చూస్తారేమో అని తపనలో ఏం చేస్తాం, తొందర వీర్యం బయటికి తీసేస్తాం. అదే అలవాటు బ్రెయిన్కి ఉంటుంది. బ్రెయిన్కి అదే అలవాటు ఉంటుంది. ఎప్పుడు సెక్స్ స్టార్ట్ చేసినా కూడా తొందరగా వీర్యం బయటికి తీసిపడేయటం, బాడీలో నుండి వీర్యం బయటికి వచ్చేస్తుంది. ఫస్ట్ కారణం అది. రెండో కారణం ఏంటంటే సీరోటోనిన్ అనే కెమికల్ తగ్గిపోవటము, అంగం దగ్గర ఉన్న నరాలు కండరాలు వీక్ అయిపోవటం, వీర్యం పల్చగైపోవటం, అంగం ముందు భాగం చాలా సెన్సిటివ్గా మారటం, ఈ ముందు భాగంలో ఉన్న ఒక పదార్థం ఉంటుంది ఇక్కడ, ఆ పదార్థం ఎక్కువైపోవడం, సబ్స్టెన్స్ పి అనే పదార్థం బాగా పెరిగిపోవటం వల్ల ఈ భాగం సెన్సిటివ్గా మారుతుంది. బాగా పెరిగిపోవటం వల్ల యోని దగ్గర మన అంగం తీసుకెళ్తుండగానే లోపల పడుతుండగానే వీర్యం బయటకు వస్తుంటుంది. అలా జరగడానికి కారణం ఏంటంటే అతిగా హస్తప్రయోగం చేయటం వల్ల ఇలా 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 చేస్తాం కదా, సబ్స్టెన్స్ పి వచ్చేసి ముందు భాగంలో కూడుకుంటుంది. కూడుకోవటం వల్ల ఏమవుతుంది, ఆ స్పర్శ బాగా పెరిగిపోయి సెన్సిటివ్ పెనిస్ అవుతుంది. ఒకటి ముందు హైబిట్, రెండోది మన బ్రెయిన్లో సెక్స్ సెంటర్లో సీరోటోనిన్ అనే కెమికల్ తగ్గిపోవటం. ఈ కారణాల వల్ల వీర్యం తొందరగా బయటికి రావడం జరుగుతుంది. యునాని వైద్యంతో మళ్ళీ సబ్స్టెన్స్ పి అని ఓ పదార్థాన్ని తగ్గించేసి సీరోటోనిన్ అనే పదార్థానికి అన్ని కెమికల్స్కి మళ్ళీ పెంచేస్తే sheegra skalanam సమస్యతో మీరు బయటపడవచ్చు. మళ్ళీ పాత టైం మీకు తిరిగి వచ్చేస్తుంది. సెక్జువల్ డ్యూరేషన్ పెంచుకోవచ్చు. సెక్స్ చేసే పరిధి ఉంటుంది కదండి, ఆ పరిధిని మనం పెంచుకోవచ్చు, భయపడాల్సిన అవసరం. యునాని వనమూలికలతో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఒక్కసారి వాడుకుంటే మళ్ళీ మళ్ళీ ప్రీమాచ్యూర్ ఇజాక్యులేషన్కు మందులు వాడుకోవాల్సిన అవసరం ఉండదు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో మీరు నాకు సంప్రదించవచ్చు. విదేశాల్లో ఉన్నవారైనా, మన దేశంలో ఏ మూలాన ఉన్నవారైనా, తెలుగు ఉభయ రాష్ట్రాల్లో ఉన్నవారైనా, లేదా నేరుగా వచ్చి నాతో కలిసి ట్రీట్మెంట్ కూడా తీసుకోవచ్చు.